Super star Mahesh Babu, Hollywood లో సెటిల్ అయిన బాలీవుడ్ లేడీ ప్రియాంక చోప్రా, ఈ ఇద్దరి కాంబినేషన్ లో పాన్ ఇండియా మూవీ తీస్తున్నాడు రాజమౌళి. పాన్ ఇండియాని షేక్ చేశాక పాన్ వరల్డ్ మార్కెట్ ని టార్గెట్ చేయడం వరకు బాగుంది. కానీ సినిమా తాలూకు ఏ ఇన్ఫర్మేషన్ కూడా లీక్ కావద్దన్న కండిషనే కామెడీ అయిపోతుంది. నో డిస్క్లోజర్ అగ్రిమెంట్, సింపుల్ గా చెప్పాలంటే ఎన్డీఏ అగ్రిమెంట్ మీద స్టార్స్ అంతా సంతకం చేశారు. క్రూ కూడా అగ్రిమెంట్ చేసుకుంది. కానీ అయ్యే లీకులు అవుతూనే ఉన్నాయి. ఇవే తలనొప్పంటే ఒడిశా మీడియా రాజమౌళి మూవీ మొత్తాన్ని రోడ్డు మీదకు తెచ్చేలా ఉంది. బాలీవుడ్ మీడియా, ఇంటర్నేషనల్ మీడియా, అలానే తెలుగు మీడియా వీళ్ళెవ్వరూ చేయలేని పని ఒడిశా యూట్యూబర్స్ చేస్తున్నారు. అక్కడి జర్నలిస్టులు రాజమౌళి కొంప కూల్చేస్తున్నారు. అతి రహస్యంగా దాచిన సీక్రెట్లన్నీ సడన్ గా రోడ్డు మీద కుప్పపోసినట్లు మహేష్ బాబు సినిమా సెట్లు, స్టార్ లుక్స్, లొకేషన్స్ ఇలా ప్రతిదీ బయటకొచ్చేశాయి. కంట్రోల్ చేయని స్థాయిలో ఒడిశాలో రాజమౌళి టీంకి సీన్ రివర్స్ అవుతోంది.
రాజమౌళి తన కొత్త పాన్ వరల్డ్ మూవీని సీక్రెట్గా లాంచ్ చేశాడు. సీక్రెట్గా ఫాస్ట్ షెడ్యూల్ కూడా పూర్తి చేశాడు. ప్రతిదీ సీక్రెట్గా ఉండాలని నటుల్ని, టెక్నీషియన్స్ని ఇలా అందరినీ నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్లో సంతకం చేయించాడు. కట్ చేస్తే ఒడిశాలో మొత్తం సినిమానే సంగతులన్నీ రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయి. అక్కడ మీడియా ఆల్మోస్ట్ ఈ సినిమా సీక్రెట్లని సిగరెట్లలా కాల్చిపడేస్తోంది. దీనికంతటికీ కారణం ఒడిశాలో ఈ సినిమా సెకండ్ షెడ్యూల్ ప్లాన్ చేయడం. రాజమౌళి అండ్ టీం అక్కడ ల్యాండ్ అయి సెట్టింగ్ పనుల్లో బిజీ అయ్యారు. ఇక ఎయిర్పోర్ట్లో మహేష్ బాబు అడుగు పెట్టిన చోట నుంచి వీడియోలు, ఫోటోలు తీస్తూ ఒడిశా మీడియా, అక్కడ యూట్యూబర్స్ తెగ హడావుడి చేశారు. ఏకంగా నూట యాభై మంది కెమెరామెన్లు ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నారంటే మహేష్ బాబు, రాజమౌళి, ప్రియాంక చోప్రా ఇలా ఎవరిని ఏ చిన్న అంశాన్ని వదలకుండా కవర్ చేస్తున్నారని తెలుస్తోంది. ఎప్పుడైతే ఒడిశాలో రాజమౌళి సినిమా షూటింగ్ అన్న న్యూస్ వచ్చిందో అప్పటి నుంచి భువనేశ్వర్ ఎయిర్పోర్ట్లో రిపోర్టర్లు, కెమెరామెన్లు పడికాపులు కాస్తున్నారు. ఇక యూట్యూబ్ ఛానల్స్ నడిపే బ్యాచ్కి మాత్రం మహేష్ బాబు సినిమా పండగ తెచ్చింది. కొండలు గుట్టలెక్కి మరీ ఈ సినిమా కోసం ఫిల్మ్ టీమ్ చేస్తున్న సెట్లన్నీ కెమెరాలతో క్యాప్చర్ చేసి వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్లో పెడుతున్నారు, ట్విట్టర్లో వదిలేస్తున్నారు. చాలా భద్రంగా దాచిన కుండని రోడ్డు మీదకు తీసుకొచ్చి పగలగొట్టినట్లు నిజంగా రాజమౌళి సినిమా స్పాట్ని టార్గెట్ చేసింది ఒడియా మీడియా. దీంతో ఇప్పుడు సోషల్ మీడియాలో నో డిస్క్లోజర్ అగ్రిమెంట్ మీదే ట్రోలింగ్ పెరుగుతోంది. ఇలా ఎంత సీక్రెట్గా సినిమా షూటింగ్ ప్లాన్ చేసినా రహస్యం అనే పదానికి అర్థమే లేకుండా సీన్ రివర్స్ అవుతోంది.